అవును మాయా.
వర్షం ఎక్కువ అయ్యేలాగా ఉంది, నేను వెళ్ళొస్తాను రా.
ఆగు మాయా.
ఏరా?
తడిసిపోతావు, గొడుగొట్టుకొని వెళ్ళు మాయా. దానికి వ్యవసాయం అంటే చిరాకు, రైతు అంటే చులకన. ఇష్టం ఉన్నా కష్టంగా బ్రతకలేం కదా మాయా. రేపొద్దున నన్ను వాళ్ళ ఫ్రెండ్స్కి పరిచయం చేయడానికి కూడా ఆలోచిస్తుంది, ఎందుకంటే రైతు అంటే చిన్న చూపుగా చూస్తారని.
నాన్న రండి, లంచ్ చేద్దురు గాని.
అన్నం వడ్డించమ్మా.
అబ్బా, మీరే వడ్డించుకోండి.
ఒక్కసారి ఆలోచించు మామయ్య, తన అవసరాలకు తప్ప ఎప్పుడైనా మీతో ప్రేమగా మాట్లాడిందా?